జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఇవాళ రోజున మనకి గోదమ్మ ఐదవ పాసురాన్ని అనుగ్రహించారు. ఎలా చదవాలో కూడా మనం shortsలో పెడుతున్నాము. ఇక్కడ క్లుప్తంగా విశేషార్థం తెలుసుకుందాము. మాయనై అంటే ముందుగా అమ్మ ఏమంటోంది? ఓ మాయావి అంటోంది మన కృష్ణయ్యని. ఎందుకండి మాయావి అంటే మన కృష్ణయ్య ఎవరు? వైకుంఠంలో వేంచేసి ఉన్న పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు. ఆయన అక్కడ నుండి అక్కడ ధూపం వెలిగించినప్పుడు ఆ ధూపంలో మళ్ళీ ధూపం అయ్యే లోపల కృష్ణావతారం అయిపోయింది. అంతటి మాయావి, ఎన్నో ఆశ్చర్య చేష్టతలు కలిగిన స్వామి ఆయన. ఎంతటి మాయ, వైకుంఠం నుంచి సౌలభ్యంతో కృష్ణావతారంలో ఉండడం అంటే ఎంతటి మాయావి. అందుకుగా మాయనై అంటుందన్నమాట. తర్వాత మన్ను వడమదురై మైందనై అంటే వడమధుర అంటే ఉత్తర మధురకి రాజా, అది రాజు. మైందనై అంటే రాజు అనమాట. మధురలో అవతరించినాడు కాబట్టి మధురకి రాజు. మనకి దక్షిణ మధుర కూడా ఉంది, మధురై అంటారు. దక్షిణ మధురై కూడలజగర్ సన్నిధి ఉన్నదనమాట. అలా తూయ పెరునీర్ యమునై తురైవనై అంటే ఎంతటి గొప్ప పవిత్రమైన యమునా నది ఒడ్డున, యమునా నది విహారీ, యమునా విహారీ అంటోంది మన గోదమ్మ. తూయ పెరునీర్ ఎంతో పరిశుద్ధమైన నీరు అంటే ఎంత పవిత్రము అంటే కృష్ణయ్య ఆ నీటిలోనే చక్కగా చేతులు పెట్టి దోసిళ్లలో నోట్లో పెట్టుకొని పుక్కిలించి ఊసేవాడంట. పరమాత్మే కాదు, పరమాత్మ భక్తులు అంటే కృష్ణయ్యతో తోడుగా ఉండే గొల్లలు, బాలకులు, బాలికలు అందరూ కూడా ఈ పని మరి కృష్ణయ్య చేస్తున్నాడు కదా, వారు కూడా చేసేవారంట. అందుకుగా యమున ఎంతో పవిత్రమైన పెద్ద నీరు, పెరు నీరు, బాగా లోతుగా ఉండే అందమైన జలం అన్నమాట. తురైవనై అటువంటి యమునా విహారీ అని కూడా మన కృష్ణయ్యకి నామము. అంతటి గొప్ప చాలా నామాలను చెప్పారు మనకి ఈ పాశ్రంలో. మాయనై తర్వాత తురైవనై అంటే యమునా విహారి, యమునై తురైవనై, అలా ఎంతో చక్కగా ఎన్నో నామాలని అనుగ్రహించారు మన గోదమ్మ ఈ పాసురంలో. ఆయర్ కులత్తిల్ తోణ్ణుం మణివిళక్కై, ఆయర్ గొల్ల కులానికే ప్రకాశించే మణిదీపమా అంటే ఎక్కడో క్షత్రియులలో పుట్టి కానీ గొల్లల దగ్గరికి వచ్చి పెరిగాడు చూడండి, అంటే ఆ ఆయర్ కులానికే మంచి దీపం వంటి వాడా. రెండు మాసాలు దేవకి గర్భంలో ఉండి పుట్టాడు కృష్ణయ్య. అలాంటిది రాముడేమో సూర్యవంశానికి, కృష్ణుడేమో చంద్రవంశానికి అంటుంటారు మన పెద్దలు. పిరందవారం అన్నారు మన నమ్మాళ్వార్లు ఎంతో గొప్పగా. అంటే పుట్టుక లేనివాడు పుట్టాడు కృష్ణయ్య, మన కర్మలను తొలగించడం కోసం ఆయన పుట్టాడు. మనల్ని ఉజ్జీవించడానికి కృష్ణావతారాన్ని దాల్చాడు మన కన్న. మరి ఎక్కడికొచ్చి పెరుగుతున్నాడు? దాగి యశోదమ్మ దగ్గర పెరుగుతున్నాడనమాట. అలాంటి వాడు ఎవరు? తాయై కుడల్ విళక్కం సైద దామోదరనై అంటే ఆ తాయై యశోదమ్మ దగ్గర ఉన్న విళక్కు ఎవరు అంటే మన దామోదరుడు. అంటే దామంతో ఉదరాన్ని కట్టబడిన వాడు, అంటే దారంతో తాడుతో అని దామోదరనై. ఎలాంటి కృష్ణయ్య కట్టబడ్డాడా? మామూలుగా అయితే చాలా ట్రై చేసింది యశోదమ్మ కట్టడానికి. రెండు అంగుళాలు తగ్గుతోంది తాడు, ఎంత ట్రై చేసినా కూడా రెండు అంగుళాలు తగ్గుతోంది తాడు. కన్నా ఇంకా నా వల్ల కాదు, నేను అలిసిపోయాను, కట్టుబడు కన్నా అంటే నేను చేయగలను అంటే స్వామి మనల్ని రక్షించడు. స్వామి నీదే భారం అంటే వెంటనే రక్షిస్తాడంట. అలాగే ఎప్పుడైతే యశోదమ్మ ఇలా అనందో, అమ్మో నేను అవతరించింది తల్లిని బాధ పెట్టడానికి కాదు కదా, సరే అమ్మా ఇప్పుడు కట్టు, కట్టుబడతాను అన్నాడట. అలా అనగానే ఎనిమిది ముళ్ళకి కట్టుబడ్డాడు మన కన్నయ్య. ఎనిమిది ముళ్ళు అంటే విశేషంగా చెప్తున్నారు మన అష్టాక్షరి మంత్రము అన్నమాట. అందుకుగా ఎనిమిది ముళ్ళకి మనము కూడా మంత్రము ఆచార్యుల దగ్గర తీసుకుంటే గనక పెరుమాళ్ళు మనకి కట్టుబడతాడు అని ఎంత చక్కగా కృష్ణావతారంలో ఉపదేశించాడో మన గోదమ్మ ఈ పాసురంలో దామోదర అనే నామంతో మనకి చక్కగా అనుగ్రహించారు. ఈ పాసురంలోని నామము దామోదర అన్నమాట. దామోదరనై తూయోమాయ్ వందునాం తూమలర్ తూవిత్తొజుదు. అటువంటి కన్నయ్యకి ఎలా అర్చన చేయాలి, ఎలాంటి పుష్పాలతో అర్చన చేయాలి? పవిత్రమైన నిర్మలమైన పుష్పాలు అంటే పదిసార్లు కడగాల, లేదంటే ఏదైనా పవిత్ర జలంలో కలపాలా? అలా కాదు. ప్రేమతో ఒక తులసి దళం పెట్టినా కూడా ఎంతో ఆనందంగా స్వీకరిస్తాడు. అహంకారంతో ఎంతో పెద్ద గజమాలలు వేసినా కూడా స్వీకరించాడనమాట మన స్వామి. అలా ఎవరు చేశారు అంటే వెంకటాచలంలో ఉన్న మన గోవిందుడికి కురుంబరుత్త నంబి మట్టి పుష్పాలు పెట్టాడంట ఆయన. అయినా సరే స్వీకరించాడు గోవిందుడు. అంటే మన పెరుమాళ్ళు ప్రేమ ఇస్తే చాలు, దానికి రెట్టింపు ప్రేమని రెట్టింపు అనుగ్రహాన్ని మనకిస్తాడనమాట. తూవిత్తొజుదు.
అంజలి చేయాలి. ఎలాంటి అంజలి చేయాలి? వాయినాల్ పాడి నోరారా నామ సంకీర్తన చెయ్యాలి. మాయావి అనాలట, ఓ యమునా విహారీ అనాలట, దామోదరా అనాలంట. అలా మనత్తినాల్ సిందిక్క అలా అనేటప్పుడు మనస్సులో ఇతర ధ్యాసలు ఉండకూడదు. ఎలా అంటే రామ అంటున్నామంటే మనసులో రాముని రూపం గుర్తు రావాలి, రాముని కళ్యాణ గుణగణాలు గుర్తు రావాలి. అంత బాగా ఈ పాసురంలో మనకి కాయిక కైంకర్యం, వాచిక కైంకర్యం, మానసిక కైంకర్యాన్ని అనుగ్రహించారు మన గోదమ్మ. అలా చేస్తే గనక పోయ పిజయు పూకు తరువానిండనవం అంటే మనం తెలియక చేసే పాపాలు, తెలిసి చేసే పాపాలు రెండు ఉంటాయి. తెలిసి చేసే పాపాలు చేయవచ్చునా? చేయనే కూడదు. అందుకుగా తెలియక చేసిన పాపాలని తీయి నిల్తూసాగుం సెప్పేలోరెంబావాయ్. ఇలా అగ్నిలో ఎలా దూది పడి కాలిపోతే కనుక ఆ బూడిద కూడా కనపడదో మన పాపాలనన్నీ పోగొడతాడంట మన స్వామి. అందుకుగా మనకి వ్రతం ఆచరిస్తున్నాము, ఏ అడ్డంకులు రాకూడదంటే మన కర్మలు అని చెప్పి మనకి ఈ పాసురాని నామ సంకీర్తనతో.